సిసిఐ కేంద్రాల్లోనే రైతులు పండించిన పత్తికి కనీస మద్దతు ధర లభిస్తుందని, రైతులెవరూ ప్రైవేటు వ్యక్తులకు పత్తిని అమ్ముకుని నష్టపోవద్దని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు అన్నారు. సోమవారం చిట్యాల మండలం శాంతినగర్ శివారులోని ఆంజనేయ ఆగ్రో ఇండస్ట్రీస్ కాటన్ మిల్లులో సిసిఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, సిసిఐ కొనుగోలు కేంద్రంలో ప్రైవేట్ వ్యాపారులను ప్రోత్సహించవద్దని, బయ్యర్ మాత్రమే మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేయాలని సూచించారు. రైతులు పండించిన పత్తిని సిసిఐ కేంద్రాలకు తెచ్చే ముందు తేమ లేకుండా ఉండేలా జాగ్రత్తగా చూసుకోవాలన్నారు. సిసిఐ కేంద్రాల్లో పత్తిని విక్రయించాలంటే తప్పనిసరిగా కిసాన్ యాప్ ద్వారా స్లాట్ బుక్ చేసుకోవాలని పేర్కొన్నారు. సిసిఐ కేంద్రాల్లో రైతులకు సరిపడ వసతులు కల్పించాలని సంబంధిత శాఖల అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. పత్తి కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
సిసిఐ ద్వారా మద్దతు ధర 8,100 క్వింటల్ చొప్పున కొనుగోలు జరుగుతుంది. తేమ శాతము 8% తప్పకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఎండలు మంచిగానే కొడుతున్నాయి, తేమ శాతం ఉంటుంది. రైతాంగం అంతా కూడా ఈరోజు పత్తి వేసుకున్నటువంటి రైతులకు అనుకూలంగా మద్దతు ధర 8,100 చొప్పున కొనుగోలు చేయడానికి ఈరోజు సిసిఐ సెంటర్ ద్వారా ఈ యొక్క రైస్, ఈ యొక్క పత్తి కాటన్ మిల్లును మనం ప్రారంభించుకోవడం జరిగింది. అందరూ కూడా సద్వినియోగం చేసుకొని పత్తి వేసేటువంటి రైతు సోదరులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సిసిఐ అధికారి, అదేవిధంగా డిఎం గారు, మరి యొక్క అధికారులు, ప్రజాప్రతినిధులు, మార్కెట్ కమిటీ మరి చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, రైతు సోదరులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా పత్రికా మీడియా సోదరులకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మన డిఎం గారు, సిసిఐ గారు అందరితో కొబ్బరికాయలు కొట్టించేసి మీరు యథావిధిగా కంటిన్యూ చేయండి. నమస్కారం.